ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎంత సమయము దొరికితే అంత సమయము అంతర్ముఖముగా ఉండేందుకు పురుషార్థము చేయండి. బాహ్యముఖతలోకి రాకండి. అప్పుడే పాపాలు అంతమవుతాయి. మీరు పురుషార్థములో పైకి వెళ్ళాలనుకుంటే బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితోనే జోడించండి. పలానా ఇలా ఉన్నారు, ఇతడు ఇలా చేస్తున్నాడు, ఇతడిలో ఈ అవగుణము ఉంది అనే విషయాలలోనికి వెళ్ళవలసిన అవసరమే లేదు. అవగుణాలను చూడడం నుండి ముఖాన్ని తిప్పేసుకోండి. ఎప్పుడూ చదువుపై అలగకండి. మురళీలో మంచి మంచి పాయింట్లు ఏవైతే ఉంటాయో వాటిని ధారణ చేస్తూ ఉండండి. అప్పుడే పైకి ఎక్కే కళ ఏర్పడుతుంది. నేడు చాలామంది హఠయోగములో చిక్కుకుని ఉన్నారు. ఆ హఠయోగాన్ని మనుషులు నేర్పిస్తారు. ఇది సర్వశ్రేష్టమైన ప్రాచీన రాజయోగము. దీనిని పరమాత్మ నేర్పిస్తారు. రాజయోగము ద్వారా మీరు రారాజులుగా అవుతారు. భగవాన్ భగవతీలైన లక్ష్మీనారాయణులు ఈ సంగమయుగములో రాజయోగాన్ని నేర్చుకుని భవిష్య పదవిని తీసుకున్నారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. మీరు పాత ప్రపంచము నుండి కొత్త ప్రపంచములోనికి వెళ్తున్నారు. ఈ సమయములో మనుషులందరూ పాతగా ఉన్నారు. కొత్త ప్రపంచములో కొత్త ఆత్మలు అనగా దేవతలు ఉంటారు. అక్కడి వారిని మనుషులు అని అనరు. వారు కూడా మనుషులే, అయితే వారిలో దివ్యగుణాలు ఉన్నాయి. వారిని దేవతలు అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, కామము మహాశత్రువు. ఇది రావణుడి మొట్టమొదటి భూతము. ఈ రెండు వికారాలు పెద్ద శత్రువులు. నేడు మనుషులలో విజ్ఞానపు అహంకారము ఎంతో ఉంది. ఇదే క్రోధానికి దారితీస్తుంది. కామభూతము ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తుంది. ఒకరిపై ఒకరు వికారాన్ని జరుపుతారు.
తండ్రి ఒక్కరే ఈ గుహ్యమైన రహస్యాలను అర్థము చేయించగలరు. బేహద్దు తండ్రి నుండి బేహద్దు వారసత్వాన్ని ఎలా పొందుకోవాలి అన్న విషయాన్ని అందరికీ తెలియచేయండి. మీరు ఎవ్వరికీ అర్థము చేయించలేకపోతే తప్పకుండా మీ ధ్యాస చదువుపై లేనట్లే. బుద్ధియోగము ఎటో భ్రమిస్తూ ఉంటుంది. ఇది యుద్ధ మైదానము. మనస్సులో అనేక రకాల తుఫానులు, వికల్పాలు వస్తూ ఉంటాయి. ఇందులో ఎప్పుడూ తికమక పడరాదు. యోగ బలము ద్వారానే మాయ పారిపోతుంది. ఇందులో ఎంతో పురుషార్థము ఉంది. వ్యాపార వ్యవహారాలలో ఉంటూ కూడా తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఆత్మాభిమానులుగా కండి. ఎంత సమయము దొరికితే అంత అంతర్ముఖులుగా ఉండండి. ఎప్పుడూ బాహ్యముఖతలోనికి రావద్దు. ఎక్కడైనా బాహ్యముఖతలోకి రావలసి వచ్చినా కానీ ఎంత ఖాళీ దొరికితే అంత మరలా అంతర్ముఖులుగా ఉండేందుకు ప్రయత్నించాలి. అప్పుడే పాపాలు అంతమవుతాయి. మీకు ఉన్నత పదవి కూడా లభిస్తుంది. జన్మ జన్మాంతరాల పాపాలు మీ శిరస్సుపై ఉన్నాయి. అందరికన్నా ఎక్కువ పాపాలు బ్రాహ్మణులలోనే ఉన్నాయి. ఎవరైతే ఉన్నతముగా అవుతారో వారే పూర్తిగా నీచులుగా కూడా అవుతారు. ఎవరైతే యువరాజులుగా అవుతారో వారే మళ్ళీ నిరుపేదలుగా కూడా అవ్వవలసి ఉంటుంది. ఈ బేహద్దు డ్రామాను బాగా అర్థము చేసుకోవాలి. ఎవరైతే మొదట వస్తారో వారు మళ్ళీ చివరిలో కూడా వస్తారు. ఎవరైతే మొదట పావనంగా అవుతారో వారే మళ్ళీ మొట్టమొదట పతితులుగా కూడా అవుతారు. మీరు భాషణ చేసేటప్పుడు మంచి మంచి టాపిక్కులను తయారు చేసుకొని వెళ్ళాలి. బాగా అర్థము చేయించాలి. మీరు ఉదయమే లేచి స్మృతిలో కూర్చోండి. బాబా మీకు సర్చ్ లైటును ఇస్తారు. ఈ చదువు సర్వోన్నతమైనది. ఎప్పుడూ చదువుపై అలగకూడదు. బ్రాహ్మణిపై లేక చదువుపై అలగటము అనగా బాబాపై అలగటము. బాబా వినిపించిన మురళిలోని మంచి మంచి పాయింట్లను ధారణ చేయాలి. అనేక టాపిక్కులను తయారు చేసి భాషణ చేయాలి. ప్రజాపిత బ్రహ్మలో రెండు జ్యోతులు ఉన్నాయి. ఒకటేమో పరమాత్మ జ్యోతి, మరొకరు బ్రహ్మ ఆత్మ జ్యోతి. మీరు వీరి సన్ముఖమునకు రాగానే రిఫ్రెష్ అవుతారు. ఉదయము సమయము చాలా మంచిది. స్నానము చేసి మేడ మీదకు ఏకాంతములోనికి వెళ్ళిపోండి.
జ్ఞాన విచార సాగర మథనము చేయండి. బాబాను స్మృతి చేసినట్లయితే వారసత్వము కూడా గుర్తుకు వస్తుంది. ఈ యుక్తి చాలా సహజమైనది. శివబాబా బేహద్దు కల్పవృక్షానికి బీజరూపుడు. వారి వద్ద వృక్ష ఆది మధ్యాంత రహస్యాలు ఉన్నాయి. తండ్రిని స్మృతి చేస్తే పవిత్రముగా అవుతారు. చక్రమును స్మృతి చేస్తే చక్రవర్తి రాజులుగా అవుతారు. శివబాబా పేదల పాలిటి పెన్నిది. మీరు పల్లె పల్లెకు వెళ్ళి అందరికీ సందేశాన్ని ఇవ్వండి. ఎనభై నాలుగు జన్మల చక్రమును గురించి తెలియచేయండి. ప్రజలను తయారు చేస్తేనే మీరు రాజులుగా అవుతారు. అవినాశి యజ్ఞము నుండి మీకు ఏదైతే లభిస్తుందో అందులోనే సంతోషముగా ఉండాలి. యజ్ఞ భోజనంపై ఎంతో ప్రేమ ఉండాలి. వరదానము: ఈశ్వరీయ సేవా బంధనము ద్వారా సమీప సంబంధములోనికి వచ్చే రాయల్ ఫ్యామిలీకి అధికారి భవ. ఎవరు ఎంత సేవ చేస్తారో అంతగా సేవ ఫలంగా సమీప సంబంధంలోనికి వస్తారు. ఇక్కడి సేవాధారి అక్కడి రాయల్ ఫ్యామిలీకి అధికారిగా అవుతారు. ఇక్కడ ఎంతటి కష్టమైన సేవను చేస్తారో అంతగా అక్కడ చాలా హాయిగా సింహాసనంపై కూర్చుంటారు. ఇక్కడ ఎవరు విశ్రాంతిని తీసుకుంటారో వారు అక్కడ అంతగా పనిచేస్తారు. స్లోగన్: స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన వైబ్రేషన్లను తీవ్రగతితో వ్యాపింపచేయండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.